ఏంటంట?
RRRకి రఘురామకృష్ణరాజు హోంశాఖ అని.
హోంశాఖ అంటున్నా? ఎవరు చెప్పారు?
ఏమో ఆర్టీవీ ఒకటి దాని మీద కథనాలు వండి వస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఇస్తే బాగుంటుందా, RRRకి ఇస్తే బాగుంటుందా?
పవన్ కళ్యాణ్కి ఇస్తారు, RRRకి ఇస్తే బాగుండదు.
ఎందుకు బాగుండదు?
ఆల్రెడీ పవన్ kalyan ఇచ్చాడుగా, మొత్తం మాట్లాడుతున్న మీటింగ్ జరుగుతుంది. ఎన్డీఏ శాసనసభ సమావేశంలో చంద్రబాబు నాయుడిని అంచెలంచెలుగా
అందరూ ఏకపక్ష శాసనసభాపక్ష నేతగా ఎంపిక చేసుకుంటారు.
మనం ఎన్నో బాధలు పడి ఎన్నో కష్టాలు పడ్డాము. ఏంది ఒక ఇది చెప్పాడు, 100 మైళ్ళ ఇది బాంబు దాడి నుంచి పైన ఎగిరితే 100 అడుగులు పైకి దిగి కింద పడితే చొక్కా దులుపుకొని వచ్చి పరిపాలన చేశాడు ఆయన. ఆయన అటువంటి వాడు. ఆ రోజు వాళ్ళ జైల్లో ఆయన ఉంటే నాకు అంత బాధ వేసింది. వాళ్ళ ఆవిడ భువనేశ్వరి బాధపడుతుంటే నాకు అంత బాధ వేసింది.
ఎవరనింది అన్నమాట? మాట?
పవన్ kalyan
బో
అంత బాధ వేస్తుంది. మంచి రోజులు మనకు వస్తాను నేను వాళ్ళ ఆవిడకి చెప్పాను, భువనేశ్వరి కూడా మంచి పరిపాలన అందిస్తాడు అనుకుంటున్నాను నేను. మనం ఇన్ని కష్టాలు పడ్డాము, ఇంకన్నా మనకి చంద్రబాబు నాయుడికి మనం ఎంచుకున్న దారి భలే, మనము ప్రజలకి ఇచ్చిన నమ్మకం చాలా కష్టపూరితమైందని చెప్పాడు. కష్టపూరితమైన దీనిలో దిగాం మనము. ఇప్పుడు అధికారంలోకి వచ్చాము. అధికారంలోకి వచ్చిన తర్వాత మాట నిలబెట్టుకునే పరిస్థితుల్లో మనం ఉండాలా. మాటను ఏదైతే పోగొట్టుకున్నామంటే మనం చాలా ఇబ్బందులు పడతాము. కానీ ఒక నమ్మకమై దేశంలో ఎక్కడెక్కడ ప్రపంచంలో ఉండే మేధావులతో అందరితో కూడా పరిచయం ఉన్న వ్యక్తి, సుదీర్ఘ అనుభవం ఉండాలా ఈ ఆంధ్రప్రదేశ్ని పరిపాలించాలంటే. అనుభవం ఉన్న వ్యక్తి అయితేనే ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తాడు. ఎక్కువ ఎక్కడెక్కడ దేశాలు, ఇతర దేశాల నుంచి కూడా మనుషుల్ని ఇక్కడికి తీసుకొచ్చి ఆ డెవలప్మెంట్ అనేది చూపించగల దమ్ము, సింగపూరు, అమెరికా లాంటి దేశాల నుంచి కూడా ఇక్కడ మనుషులు తీసుకొచ్చి డెవలప్మెంట్ అంటే ఏంది చూపించగల దమ్మున్న నాయకుడు ఒక చంద్రబాబు నాయుడు ఒక్కడే. అందుకే నేను ఆయన నమ్మాను, ఆయన వెనక నడిచాను, ఆయన బాటలో నేను వెళ్తున్నాను. ఈరోజు మన కూటమి అంటే ఎంత మంచి ఇది తీసుకొచ్చింది. ఎక్కడ దేశమంతా కూడా మన వైపు చూసింది. 21 మంది మనం ఎంపీలు సాధించామంటే ఆ గర్వం, ఆ గౌరవం మనకి దక్కింది ఈరోజు. ఆ గౌరవాన్ని మనం కాపాడుకోవాలా. చంద్రబాబు నాయుడు లాంటి వాడైతేనే మనం ఇక్కడ చేయగలమని చెప్పి పవన్ kalyan ఇప్పుడే ఆయన ఎత్తిపోశాడు. ఎన్డీఏ శాసనసభ పక్షాన మేము ఆయన్ని అధిపతిగా ఎన్నుకుంటున్నాము అని చెప్పని చెప్పాడు. అంతలో పురంధరేశ్వరి కూడా దండం పెట్టింది.
అదే విషయం.
ఇప్పుడు ఓవరాల్గా హోమ్ మినిస్ట్రీ ఈయనకేనా? హోమ్ మినిస్ట్రీ ఈయనకే.
అంతే, ఏం చేస్తారు? ఎందుకంటే వాళ్ళకి ఎవరికి ఇవ్వరులేబ్బా.
ఇప్పుడు
ఎందుకంటే ఇది ఊరికే ఎవరి చేతులు ఉంటే వాళ్ళ చేతుల్లో పెట్టి తక్కలు తిక్కల వ్యాపారం చేయకూడదు. ఒక నెమ్మది పవన్ కళ్యాణ్ దగ్గర ఒక నెమ్మదైన విషయం ఉంది, చేయగలడు. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో వాడి దగ్గర ఏదో ఇది ఉంది, వాడి దగ్గర వాడికి తిక్కుంది కొంచెం, దానికి లక్ష్యం అంటుల్లా అట్లా.
కాదు, ఇప్పుడు RRRకి ఇస్తే తన మీద ఇప్పటి వరకు ఇది చేసిన వాళ్ళందరినీ టార్గెట్ చేసి, మరీ ముఖ్యంగా తన మీద ఇప్పటికే హత్యాయత్నం చేశారు, నన్ను జైల్లో పెట్టి వాళ్ళందరూ అంత చూస్తాను, నాకు ఇవ్వండి అని ఈయన అనుకోవడం.
అది
Achennaidu ఒకడు, ఇప్పుడు Achennaidu కూడా పోటీలో ఉన్నాడు.
అయ్యాను.
రామ్మోహన్ నాయుడు ఒకసారి ఏమన్నాడంటే లోకేష్తో అన్నాడంట, ఒక్కసారి Achennaidu కి హోంశాఖ ఇచ్చి చూడండి, ఎవరెవరు ఏంటేంటో మొత్తం లెక్క సరి చేస్తాడు, మా బాబాయికి ఇవ్వండి అన్నాడు.
లేదు లేదు లేదు, అలాంటివన్నీ ఇప్పుడు తక్కల చేయదలుచుకోలేదు.
ఇప్పుడు RRR పేరుని ఆర్టీవీ హైలైట్ చేస్తుంది. ఇకపోతే పవన్ కళ్యాణ్కి ఆల్రెడీ జనమంతా కూడా ఓహో ఉప ముఖ్యమంత్రి హోంమంత్రి ఇస్తారు అని ఒక నమ్మకంతో ఉన్నారు. వీళ్ళిద్దరూ చాలా ఫెరోషియస్గా ఉండొచ్చు. హోంశాఖ పవన్ కళ్యాణ్ దగ్గర ఉంటే కొద్దిగా సేఫ్టీ ఉండొచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరూ అంత చూసి కసి తీర్చుకొని కక్ష తీర్చుకునే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ ఎలాగూ మనం కక్ష తీర్చుకోవడానికి కాదు ఇదంతా ఈ అధికారం ఇచ్చింది అనే ఒక అభిప్రాయంతో ఉన్నాడు కాబట్టి ఆయన దగ్గర ఉంటే కొద్దిగా ప్రశాంతంగా ఉండొచ్చు అని అంటావా ఏంది?
అంతే, ఆయన దగ్గర ఉంటేనే ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళిద్దరి దగ్గర ఉంటే మాత్రం మళ్ళీ గబ్బు పట్టిపోయి లేనిపోని బాధలు పడతారు, లేనిపోని బాధలు చేస్తారు.
మళ్ళీ ఫోర్త్ ఇయర్ అవుద్దేమో. ఒక రకంగా చెప్పాలంటే నాకు తెలిసినంత వరకు వైసీపీకి మేలు జరగాలంటే వీళ్ళిద్దరికే ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఊచకోతకు వస్తారు, చాలా తప్పులు నమోదవుతాయి.
అవును అవును
పవన్ కళ్యాణ్ ఏం చేయడు, దాన్ని జాగ్రత్తగా తీసి దాచిపెట్టుకుంటాడు.
అవును
దానితో ఆయన పార్ట్ టైం పొలిటీషియన్గా ఇంకా ఉన్నట్టే సమాచారం. ఫుల్ టైం ఆయన వర్క్ చేస్తాడా?
అవును.
ఒక హోం మంత్రి ఫుల్ టైం వర్క్ చేయాలి కదా, కంటికి రెప్పలాగా కాపాడాలి కదా. సినిమాలు గినిమాలని డివియేట్ అయితే పరిస్థితి.
చేస్తారు, వాటి వాటికి పనులు ఉంటాయి. కానీ వీళ్ళు చేసే పరిపాలన చేస్తారు కదా. ఇంకా మాట ఒకసారి తీసుకున్న తర్వాత ఖచ్చితంగా ఫుల్ టైం చేయాల్సిందే. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి ఆటలాడు, ఇప్పుడు అది కాదు, ఆటలు ఆడుతున్నాడంటే ఇప్పుడు ఆటలు ఆడాడంటే ఆటలాగా అయిపోద్ది విషయము.
మా హోంమంత్రి అంటే ఫుల్ టైం పెట్టిపోతే రాష్ట్ర శాంతి భద్రత ఆయన ఏదో ఓజీ అని షూటింగ్లో ఉన్నాడు అనుకో, ఇక్కడ తగలబడితే పరిస్థితి. ఓజీ గీజీ అని ఏదో షూటింగ్లో భగవత్తు భగవ ఏదో ఓ సినిమాలో షూటింగ్లో ఉన్నాడు అనుకో, ఇక్కడ తగలబడింది అనుకో రాష్ట్రం ఎక్కడో చోట, పరిస్థితి.
అది మరి అదే విషయం.
కాబట్టి సినిమాలు కూడా ఆయన దూరం అయితే అవుతాడని గ్యారంటీ తీసుకున్నాకే ఇయ్యాలి. ఇప్పుడు చరిత హోంమంత్రిగా ఉండి ఎన్నో శాంతి భద్రతల్ని పరిరక్షించలేకపోయిందనే కదా దాన్ని తానేటి వనితకి ఇచ్చింది.
అవునులే.
అసలు లేడీస్కి ఎందుకు ఇస్తారంటే హోంశాఖని ఫెరోషిగా చేయకుండా, కక్ష కార్పణ్యాల దిశగా పంపకుండా సున్నితంగా మెత్తగా థింక్ చేస్తారేమో అని ఇస్తారు. అరే ఆడ చేతుల్లో హోమ్ మినిస్టర్ ఉంది కదా అని కొందరు రెచ్చిపోతారు.
అవును.
ఇవి రెండు ఉన్నాయి వాళ్ళతో ఉంటే.
అవునవును. అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్, ఒక Achennaidu, RRR, Pawan Kalyan, ఈ ముగ్గురు మనస్తత్వాల్లో పవన్ కళ్యాణ్ కొంచెం స్మూత్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అతను రేప్ చేసిన వాడిని బెత్తం దెబ్బలు కొట్టి పంపించండి అన్నాడు.
అవును. కరెక్టే.
అంటే వీళ్ళు అంత, ఈయన అంత ఇదిగా ఉండడు, కఠినంగా ఉండడు.
అవును.
కాబట్టి ఇతని దగ్గర ఉండడం ఒకందుకు కరెక్ట్. ఇంకొకందుకు ఏంటంటే వాళ్ళ దగ్గర ఉంటే ఇక్కడి నుంచే మొదలవుద్ది టీడీపీ డ్రాప్.
అవును. అవునవును.
వాళ్ళు ఎట్టా కక్ష తీర్చుకుంటారు, జనాల్లో అయ్యయ్యో అనే ఒక భాష వస్తుంది. ఆ భాష రాగానే మళ్ళీ రాష్ట్రం రావణ కష్టం కావడం, వాళ్ళు ఏం చేశారో వీళ్ళు ఏదో చేశారో పేరు రావడం, ఇవన్నీ జరుగుతాయి.